హలో అండి, welcome back to my channel. So ఈరోజు అయితే మనం ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందాం. ముందుగా అందరికీ చిన్న రిక్వెస్ట్, ముందుగా కనుక మా ఛానల్ చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అంటే నేను చెప్పే ప్రతి ఒక్క నోటిఫికేషన్ కూడా మీకు వస్తుంది. బెల్ క్లిక్ చేస్తే మీరు ఏం పనులున్నా చూడలేకపోయినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కదా, అదైతే ఓపెన్ చేసి చూస్తారు. సో ఓకే, అందరు చేశారనుకుంటాను. డైరెక్ట్గా పాయింట్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈరోజు ముఖ్యమైన విషయం చెప్తాను అన్నాను కదా, అది ఏంటంటే చాలామంది పిల్లలకి ఇప్పుడు న్యూమోనియా వస్తుంది కదా. అంటే ముందు అసలు న్యూమోనియా అంటే ఏంటి, నిమ్ము అసలు దీని లక్షణాలు ఏంటి, ఈ న్యూమోనియా వ్యాధి వస్తే పిల్లలకి ఏం జరుగుతుంది, అసలు పిల్లల్లో ఎలాంటి మార్పులు వస్తాయి, ఏంటి అసలు దీని గురించి అయితే మనం తెలుసుకుందాం ఈరోజు. సో అందరూ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా వినండి, చాలా ముఖ్యమైన వీడియో ఇది. చాలామంది పిల్లలు కూడా ఇయర్లో లక్ష మంది పిల్లలు చనిపోతున్నారు ఒక్క సంవత్సరంలో ఈ న్యూమోనియా వ్యాధి రావడం వల్ల. సో అందరూ బీ కేర్ఫుల్గా వినండి, వీడియో చాలా ఇంపార్టెంట్ ఇది. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి, చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్క ఇంటికి కూడా. అసలు న్యూమోనియా అంటే ఏంటి మనం తెలుసుకుందాం ఈరోజు. సో ఓకేనా, అసలు న్యూమోనియా అంటే ఏంటి? సో దీనికైతే ఆన్సర్ చెప్తాను వినండి. న్యూమోనియా అంటే ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ రావడాన్ని న్యూమోనియా అంటారు. సో అందరికీ అర్థమైంది అనుకుంటాను, మళ్ళీ వన్స్ ఒకసారి రిపీట్ చేస్తాను వినండి. న్యూమోనియా అంటే ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ రావడాన్ని న్యూమోనియా అంటారు. ఎక్కువగా ఇది చిన్నపిల్లల్లో వ్యాప్తి చెందుతుంది. సో ఓకేనా, ఈ వ్యాధి ఎలా వస్తుంది అంటే ఈ న్యూమోనియా వ్యాధి ఎక్కువగా ఫంగస్, బ్యాక్టీరియా, వైరస్ వీటి వల్ల అయితే ఎక్కువగా వస్తుందండి చిన్నపిల్లలకి. మెయిన్ ఎక్కువగా చిన్నపిల్లలకి వ్యాప్తి చెందుతుంది ఈ వ్యాధి. సో ఓకేనా, జలుబు, దగ్గు, జ్వరం ఇవి ఎక్కువగా నయం అవ్వకపోతే, అంటే వచ్చిన వెంటనే ఒక త్రీ డేస్కి ఫోర్ డేస్కి తగ్గకపోతే వెంటనే ఊపిరితిత్తులు జలుబు ఊపిరితిత్తుల్లో చేరడం వల్ల ఇన్ఫెక్షన్ మొదలవుతుందండి. సో ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్ రావడం వల్ల అది ఓకేనా. సో ఈ వ్యాధి ఎలా వస్తుందంటే చిన్నపిల్లలకి, ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, ఉంటారు వాళ్ళు తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు సూక్ష్మజీవుల ద్వారా వ్యాప్తి చెందుతుందంటే గాలి ద్వారా. అలాగే ఈ న్యూమోనియా వ్యాధి అనేది మెయిన్ ఏంటంటే ఎక్కువగా న్యూమోనియా వ్యాధి అనేది ఏంటంటే స్వచ్ఛమైన గాలి లేకపోవడం వల్ల, అలాగే పరిశుభ్రమైన నీరు తీసుకోకపోవడం వల్ల, అంటే చాలామంది చూడండి చిన్న.
చేయడం వల్ల చేయడం వల్ల రావచ్చు. అలాగే రోగ కూడా రావచ్చు. నేను చెప్పిన పాయింట్స్ అన్నీ గుర్తున్నాయి కదా. పిల్లలకి వస్తే మీకు తెలియకపోతే లక్షణాలు ఉంటాయండి. అలా ఏంటంటే జ్వరం రా అలాగే ఊపిరి పీల్చుకోవడం, అర్థమైంది అనుకుంటాను. సో థర్డ్ ఏంటంటే ఎక్కువగా జలుబు, దగ్గు, ప్రాబ్లమ్స్ వస్తాయి పిల్లలకి ఎక్కువగా. అలాగే కూడా టెంపరేచర్ వాళ్ళకి అస్సలు సహకరించదు. తట్టుకునే కెపాసిటీ కూడా వాళ్ళకైతే ఉండదు. పిల్లలు ఫుడ్ సరిగ్గా తినకపోవడం, చాలా నీరసంగా కనబడడం, అలాగే చాలా బలహీనంగా కూడా ఉండడం, ఎప్పుడు చూసినా అలాగా పడుకునే ఉండటం, ఏదో డల్‌గా ఉండటం, ఇది ఇలాగ కనుక ఉంటే పిల్లలకి న్యూమోనియా వ్యాధి వచ్చినట్లుగా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి కన్సల్ట్ చేయండి. ఇది చేశారంటే పిల్లలకే ప్రమాదం. సో ఇయర్లీ చిల్డ్రన్స్ ఉన్నారు. అందరికీ అర్థమైంది చూడండి, వ్యాధి ఎంతలా వ్యాప్తి చెందుతుంది. క్లైమేట్ మారితే ఆటోమేటిక్‌గా పిల్లలు కూడా చేంజ్ అవుతారండి. ఇది ఎట్లా ఉండేది సహజం. మంత్లీకి ఒకసారైనా పిల్లలకి హెల్త్ అయితే బాగోదు. సో పిల్లల లక్షణాలు చూడవలసిన బాధ్యత మీది. న్యూమోనియా పిల్లలకి వ్యాధి కనుక వస్తే జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటివి ఫేస్ చేయాలంటే మీరు డాక్టర్ వెంటనే అవుతుంది అనేది. కదా! ఈ పెద్దవాళ్ళు ఉండేటప్పుడు ఈ జలుబు దగ్గు రావడం వల్ల పిల్లలు దగ్గర పిల్లల ఉంటే సూక్ష్మజీవుల ద్వారా చెందుతుందండి. మళ్ళీ పిల్లలకి తగ్గదు అసలు వ్యాధి అనేది చాలా దూరం ఉంచండి. కొంచెం వాళ్ళకి తగిన జాగ్రత్తలు పాటించండి. అలాగే పిల్లలకి వీలైనంత వరకు విశ్రాంతి అయితే ఉంచండి. అంటే వాళ్ళకి ఏ పనులు చెప్పకుండా కొంచెం వాళ్ళు చాలా బలహీనంగా ఉంటారు కదా! సో జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మంచి ఫుడ్ తొందరగా వ్యాధి కాబట్టి చేస్తూ ఉంటారు లోపల బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ఇవి వాళ్ళని అస్సలు సరిగ్గా అయితే ఉంచవు. జాగ్రత్తగా ఉంచండి. బాగోదు. చాలా మంది ఆన్లైన్ పిల్లలు న్యూమోనియా అవడం వల్ల చాలా జాగ్రత్తగా చేశాను. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్క ఇంటికి షేర్ చేయండి. సో ఓకేనా? ఉంటాను మరి. Bye bye.